మేము ఓటేసినాం, గెలిపించినాం.
ఓటేసినాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసినాడు ఆయనకి.
గెలిపించినాం సార్.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను ఎరిగి చేసామంటే తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము,
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం అని సార్ మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేలేదానికి అడగండి. మేము ఓటేయకపోతే ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది
సరే సార్, మేము ఇక్కడే
మాకు అనవసరం, దయచేసి మాట వేరే మాట
సార్, నాలుగు గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలా కావాలి సార్?
ఇంకా జనాలు రాలేదు సార్. ఏదో
మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఎందుకంటే ఊరు పల్లె
మేము
ఉన్నాడు సార్, ఆయన
బాగుండదు.
వీడియో కొద్దిగా రిలీజ్ చేస్తాం
ఉన్నాడు. ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్
మాకు అది సార్, మాకు
సార్.
పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
నాలుగు గోడల మధ్యన చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాలకు లాగాలి. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
రేపు వచ్చి క్షమాపణ చెప్పి మొత్తం తప్పే చెప్తున్నా, తప్పే దాన్ని రేపు మొత్తం ఆల్ మీడియా పిలిచి వస్తానే మిమ్మల్ని ఫ్యాన్స్ అందరినీ పిలిపించుకొని అందరినీ సారీ చెప్పు.
తప్పే కదన్నా,
నా నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతానన్నా.
కాదు,
దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము.
వాళ్ళ టీవీలో వస్తుంది.
అవునా, మేము మర్యాద మీనా పెట్టుకోవాలి తలకాయి.
మన కోటి ఎమ్మెల్యే పక్కన ఊరు ఎమ్మెల్యే
మీనా మర్యాద థియేటర్ కాడ
ఎమ్మెల్యే
సార్,
బస్ స్టాండ్ కాడ
మన ఊరు కూడా ఎమ్మెల్యే.
పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
ఎమ్మెల్యే ఇప్పుడు సారీ చెప్పింది.
అదే ఎక్కడి నుంచి చెప్పిండా సారీ? అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓట్లేసింది మేము, ఓట్లేసింది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటేలేదా? మేము ఓటేసాం కదా,
ఎమ్మెల్యే కూడా అనంతపురం.
మహేష్ రేపైనా పర్లే,
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓట్లేదా?
ఎమ్మెల్యే అనంతపురం
మేము కూడా ఏడో ఇంటి నుంచి చెప్పడం లేదు కదా.
రేపైనా పర్లే, మాకు ఫ్యాన్స్ ముందర ప్రెస్
గెలిచినాడా?
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ అందరిని పిలిచి
మీట్ ముందర నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు ఇప్పుడు కూడా.
మైను మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రెస్ meet పెట్టి చెప్పేసి పిలుస్తారు. నేను మాట్లాడినా ఇప్పుడే నరేంద్రతో మాట్లాడినా, పిలిచినా ఇప్పుడే మాట్లాడినా, ఇప్పుడే పిలిచి.
నరేంద్రని, మా రాయలసీమ తిరుపాలని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా. బాబులకా బాబు.